ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో మైలారం అనేటువంటి గ్రామంలో కోట్లాది రూపాయల విలువ చేసేటువంటి ఒక గుట్టని అక్కడ లోకల్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి విధ్వంసం చేస్తూ పర్యావరణ సమస్యకి వాళ్ళు కారణంగా మిగులుతున్నారు. అట్లాగే వాళ్ళ లాభాల కోసం ప్రజల్ని అక్కడ తీవ్రంగా నష్టం చేసేటువంటి ఒక వైఖరిని అక్కడ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. దీన్ని వ్యతిరేకిస్తూ లోకల్ ప్రజానీకం అందరూ గత కొద్ది రోజుల నుంచి దీక్షల్ని కొనసాగిస్తున్నారు. ఈ ప్రజల్ని సందర్శించడం కోసం అక్కడ ఏం జరుగుతున్నదో పరిశీలిద్దామని చెప్పి అక్కడికి హరగోపాల్ గారు, ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ గారు వెళ్ళి పరిశీలన చేయటానికి వెళ్ళారు. ఎట్లాంటి ఒక కారణాలు లేకుండానే వాళ్ళని అరెస్ట్ చేయటం అనేటువంటిది జరిగింది. ఈ అరెస్ట్ అనేటువంటిది చట్ట విరుద్ధమైనటువంటిది, అప్రజాస్వామికమైనటువంటిది. గత టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఏ వైఖరిని అనుసరించాడో ఈరోజు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అదే వైఖరిని అనుసరిస్తున్నది. ఇట్లాంటి వైఖరిని మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అరెస్టు చేసినటువంటి వారిని తక్షణమే విడుదల చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. వీరి వైఖరిని వ్యతిరేకిస్తూ రానున్న కాలంలో ఇదే పద్ధతి కొనసాగితే మాత్రం ప్రజా ఉద్యమాన్ని చేపట్టాల్సి వస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పాడు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? ఇదే హరగోపాల్ గారితో, కోదండరామ్ గారితో సమావేశం నిర్వహించి మేధావులతోటి నేను ఆరు గ్యారంటీలు కాదు, ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం ఏడో గ్యారంటీని కూడా ఇస్తున్నానని చెప్పి ఎవరికైతే హామీ ఇచ్చాడో వారినే ఈరోజు అరెస్ట్ చేశారంటే, వారికే రక్షణ లేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డదంటే ఇక సామాన్య ప్రజానీకం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉన్నదో రాష్ట్రంలో ఉండేటువంటి ఒక ప్రజలు, ప్రజాస్వామిక వాదులు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.